Sir, thank you.
చాలామంది పెద్దలు ఢిల్లీ నుంచి వచ్చారు కనుక ముందు నేను ఇంగ్లీష్లో మాట్లాడతా, తర్వాత తెలుగులో మాట్లాడతా. గౌరవనీయులు సుమంత్ సిన్హా గారు, CEO chairman renew, గౌరవనీయులు బలరాం మెహతా గారు, CEO renew energy, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ గారు, గౌరవనీయులు ఎండి నెట్ క్యాప్ కమలాకర్ బాబు గారు. ఇక్కడ చాలామంది అనుకుంటూ ఉంటారు గొట్టిపాటి రవి గారు పేరు మర్చిపోయారు లోకేష్ అని. నేను మర్చిపోలా, బెస్ట్ ఫర్ the last అని పెట్టా. మన ప్రాంతంలో గొట్టిపాటి రవి గారు అంతా తెలుసుండకపోవచ్చు, కానీ రవణ గురించి ఒక మాట చెప్పాలి. 2019 నుంచి 24 వరకు శాసనసభ సాక్షిగా మన నాయకుడిని అవమానించినప్పుడు కానివ్వండి, శాసన మండలిలో అమరావతిని మేమందరం కాపాడడానికి పోరాడినప్పుడు గ్యాలరీలోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూర్చున్నారు. అక్కడ కావాలని ఆనాటి పాలకులు వాళ్ళ శాసనసభ్యులు పంపించి చంద్రబాబు నాయుడు గారిని ఎగతాళి చేయండి, ఎక్కలు చేయండి అని చెప్పారు. ఆనాడు గొట్టిపాటి రవి గారు, గౌరవనీయులు స్వామి గారు, మన అనగాని సత్యప్రసాద్ గారు, ఆనాటి ఉన్న శాసనసభ్యులందరూ బాబు గారు చుట్టూ నిలబడి మమ్మల్ని దాటిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తానని చెప్పిన గొప్ప వ్యక్తి మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.